నీరదనీల శరీరా దరజా ప్రేమ మందిరా, నీరాజనమున్గై కొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ చూపరా, స్వామి కరుణ చూపరా. నీరజనీల శరీరా దరజా ప్రేమ మందిరా, నీరాజనమున్గై కొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ చూపరా, స్వామి కరుణ చూపరా. కానలలో నా హాల్యనుగాచిన కరుణ ఏదిరా, మానధనాన్ని మనమే శిలగా మారనేమురా. కానలలో నా అల్యనుగాచిన కరుణ ఏదిరా, మానధనాన్ని మనమే శిలగా మారనేమురా. మాయా మానుష వేషధరామం మురిపింపకురా, మాయల్ కురిపింపకురా. ఓ మాయా మానుష వేషధరామం మురిపింపకురా, మాయల్ కురిపింపకురా. నీరద నీల శరీరా దరజా ప్రేమ మందిరా, నీరాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ జోపరా, స్వామి కరుణ జోపరా. కోదండధరా శ్రీరామాజీ కొండదేవరా, కోమల పల్లవ పాద సేవనే కోరినామురా. కోదండధరా శ్రీరామాజీ కొండదేవరా, కోమల పల్లవ పాద సేవనే కోరినామురా. కోతుల నేలటి కోసల రాజా కోర్కె తీర్పరా, మా కోర్కె తీర్పరా. ఓ కోతుల నేలటి కోసల రాజా కోర్కె తీర్పరా, మా కోర్కె తీర్పరా. నీరద నీల శరీరా దరజా ప్రేమ మందిరా, నీరాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ జోపరా, స్వామి కరుణ జోపరా, స్వామి కరుణ జోపరా.